పార్టీ నాయకత్వం అంతా కూడా ఆలోచన చేసి ఇంతకుముందు ఓ పదకొండు స్థానాల్లో మార్పులు చేర్పులు చేయడం జరిగింది వాటితో పాటు మళ్ళీ ఈరోజు ఇంకొక ఇరవై ఏడు స్థానాల్లో కొన్ని కొత్త మార్పులు చేర్పులు కొన్ని కొత్త పేర్లు కూడా మరి చేశాము అవన్నిటిని కూడా ఇప్పుడు మీ ద్వారా తెలియజేస్తున్నాము ఎందుకంటే మా ఆలోచన ఒకటే ఏదైతే గెలుపు అవకాశాలు ఉంటాయో ఎవరైతే ప్ర ప్రజాసేవలు అంకితమై ఉన్నారో వారిని అలాగే కొత్త వాళ్ళని తీసుకొచ్చినప్పుడు గెలుపు అవకాశం చేయాలనేది అలాగే పాత వాళ్ళని కూడా వాళ్ళని కూడా వాళ్ళని పా పార్టీ కార్యక్రమాలకి ఇంకా మిగతా కార్యక్రమాలకి వాళ్ళని కూడా గౌరవించి చేయాలనేది పార్టీదారులకు ఆలోచన ముఖ్యమంత్రి ఆలోచన ఆ నేపథ్యంలోనే ఈరోజు ఇరవై ఏడు స్థానాలకి మరి చేసాము వరుసగా మరి చదువుతాము తమందరూ కూడా అని తీసుకోవచ్చుందని కోరుతున్నాం అనంతపురం ఎంపీగా ప్రస్తుతం మంత్రిగా ఉన్న శంకర్ నారాయణ గారిని శంకర్ శంకరనారాయణ గారిని అనంతపురం ఎంపీగా ఆయన్ని ఆయనకి మరి ఎంపిక చేయడం జరిగింది అలాగే హిందూపూర్ ఎంపీగా శ్రీమతి శాంత శాంతరాజు శాంత ఆవిడ కూడా మాజీ పార్లమెంట్ సభ్యురాడు ఆవిడ్ని మరి తన ఎంపీగా ఆవిడని ఎంపిక చేయడం జరిగింది అలాగే అరుక్ ఎంపీ ఎస్టీ ఆ ఎంపీగా శ్రీమతి కొట్టుగిల్ల భాగ్యలక్ష్మి అంటే ఇప్పుడు పాడేరు ఎమ్మెల్యేగా ఉన్న భాగ్యలక్ష్మిని ఆమెని అరుకు ఎంపీగా ఆవిడ ఎంపిక చేయడం జరిగింది అలాగే రాజాం ఎస్సీ కాన్సెన్ కాన్స్టెన్సీకి ఎమ్మెల్యేగా డాక్టర్ తాలే రాజేష్ ప్రముఖ డాక్టరు స్థానికుడు ఆ డాక్టర్ తాళ రాజేష్ని ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది అలాగే అనకాపల్లి అనకాపల్లి ప్రస్తుతం ఉన్న వాళ్ళ మంత్రి గారిని వారిని వచ్చి వారి చేపలు నిర్ణయించుకుంటూ అలాగే మసాలా మలసాల భరత్ కుమార్ మలసాల భరత్ కుమార్ మల మల మలసాల మలసాల భరత్ కుమార్ వాళ్ళు కుటుంబం కూడా రాజకీయ నేపథ్యం కుటుంబం వాళ్ళ అమ్మగారు ఎంపీగా జడ్పీటీసీగా ఆమె పబ్లిక్ కాన్ఫరెన్స్లో చేసిన వారు వారిని గురి అలాగే పాయికరాపడి ఎస్సీ స్థానానికి అక్కడ ఎవరైతే ఇంతకుముందు ఇక్కడ మన రాజాంలో ఉన్న శాసనసభ్యులు మూడు సార్లు శాసనసభ్యుడిగా అయిన కంబాల జోగుల్ గారిని వారిని బాయికి ఎస్సీ కాన్ఫరెన్స్లో ఆయన ఆయన మరి ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆయన ఎంపిక చేయడం జరిగింది పోటీలో అలాగే రామచంద్రపురంకి రామచంద్రపురంకి ప్రస్తుతం మన మాజీ మంత్రిగా రాజ్యసభ మెంబర్గా ఉన్న పిల్లి సుభా పిల్లి సుభాష్ చంద్రబాబు చంద్రబాబు ఇల్లి సుభాష్ చంద్రబోస్ గారి కుమారుడు ఇల్లు సూర్యప్రకాష్ని ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది పి గన్నవరం ఎస్సీ విపత్తి వేణుగోపాల్ ప్రస్తుతం ఎవరైతే జడ్పీ చేపర్స్ ఉన్నారో జడ్పీ చైర్మన్గా తూర్పుగోదావరి జిల్లాకున్న ఆయన్ని అక్కడ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది పిఠాపురం శ్రీమతి వంగ గీత గారు ముంగాళకేతి గారు తెలియని వాళ్ళు లేరు ఆవిడ రాజ్యసభ మెంబర్గా అలాగే పార్లమెంట్ సభ్యురాలుగా ఇప్పుడు ప్రస్తుతం అలాగే మా జిల్లా చైర్మన్గా చేసిన బంగాళకేత గారిని ఎమ్మెల్యేగా చేసిన గీత గారిని పిఠాపురంకి ఆవిడని అభ్యర్థిగా నిర్ణయం లోక్సభ కాకి ప్రస్తుతం కాకినాడ లోక్సభ ప్రస్తుతం జగ్గంపేటకి తోడదాసం గారు మాజీ మంత్రి గారు ఆయన అంతకుముందు మాజీ మంత్రిగా చేశారు ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది ప్రత్తిపాడు బరుపుల సుబ్బారావు మాజీ శాసనసభ్యుడు అలాగే మాజీ సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షుడు చేశాడు అతన్ని అక్కడ మరి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది అలాగే రాజమండ్రి సిటీ మార్గాన్ని భారత్ ఆయన ప్రస్తుతం పార్లమెంట్ సభ్యుడు రాజమండ్రి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు ఆయన్ని సిటీ తాలూకా శాసనసభ స్థానానికి ఆయన చేయడం జరిగింది ఆయన అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది రాజమండ్రి రూరల్ రాజ చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ ఇప్పుడు మంత్రిగా ఉన్న ఎవరైతే బీసీ చూస్తున్న పర్యవేక్షణ చైర్మ వేణుగోపాలకృష్ణని ఆయన అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది ఆయన ఇంతకుముందు జిల్లాపతి చైర్మన్గా కూడా మరి తూర్పుగోదావరి జిల్లాకు చేసిన వ్యక్తి ఆయన ఆయన అలాగే పోలవరం ఎస్టీ పోలవరం ఎస్టీ కాన్సలెన్సీకి శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి ఎవరైతే బాలరాజు గారు ఉన్నారో సీనియర్ శాసనసభ్యుడు వారితో సీమ్ అని రాజ్యలక్ష్మి గారినిపించేందుకు అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది అది బిఎస్ ముక్బాల్ అహ్మద్ మైనారిటీకి చెందినవాడు స్థానికులు ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్వహించారు రేపు అక్కడ శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నిర్మించిన కదిలికి ఎల్ల్రగొండపాలెం ఎస్సీ తాటిపత్తి చంద్రశేఖర్ తాటిపత్తి చంద్రశేఖర్ ఎస్సీ కాన్సిలెన్సీ ఎర్రగొండపాలెం అక్కడ ఎమ్మికనూర్ మాచాని వెంకటేష్ ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి ఆ మాచాని వెంకటేష్ని అక్కడ మరి అభ్యర్థిగా శాసనసభ స్థానానికి పార్టీ తరఫున అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది తిరుపతికి బొమ్మన అభినయ అభినయ రెడ్డి ఎవరైతే ప్రజెంట్ శాసనసభ్యుడిగా టీడీపీ చైర్మన్గా ఉన్న కమ్మాకి రెడ్డి గారి కుమారుడు రెడ్డిని వచ్చి అక్కడ శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది గుంటూరు ఈస్ట్ శ్రీమంత్ షేక్ నూరి ఫాతిమా ఎవరైతే మరి గుంటూరు మా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న వారి తాలూకా కుమార్తెని అక్కడ మరి ఈ స్థానానికి వచ్చి ఎమ్మెల్యేగా మా అభ్యర్థిగా నిర్వహించడం జరిగింది మంచిదీపట్నం పేరుని కృష్ణమూర్తి పేరుని కృష్ణమూర్తి ఎవరైతే ఇప్పుడు పేరుని నాని గారు ఉన్నారో మరి వాళ్ళ వారి తాలూకా తనయుడు మరి కృష్ణమూర్తి గారు అంటే వాళ్ళ నాన్నగారి పేరుని కృష్ణమూర్తి గారు అని ఎక్స్ఎంపీ గారు ఉండే ఎక్స్ మినిస్టర్ గారు ఉండేవారు ఆ కుర ఆ కృష్ణమూర్తి గారి పేరునే ఈ అబ్బాయి కూడా పెట్టారు ఆ కృష్ణమూర్తి మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తున్నాడు నాన్నగారు అబ్బాయి తన హరేహ వారిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది అలాగే చంద్ర చంద్రగిరికి చెవిరెడ్డి రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్థానిక శాసనసభ్యుడు ఇప్పుడు అక్కడ స్థాన సభ్యుడు ఉన్నాడు భారత తాలూకా ధర్మి మోహిత్ రెడ్డిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది అలాగే పెనుగొండకి శ్రీమతి కేవీ ఉషా చరణ్ ఉషా చరణ్ ఉషా చరణ్ ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు మన ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న ఎవరైతే ఉషా చరణ్ ఉన్నారో వారిని అక్కడ మరి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది కళ్యాణ దూరంకి తలాది రంగయ్య ఎవరైతే అనంతపురం ఎంపీగా ఉన్నారో ప్రెసిడెంట్ ఎంపీగా ఉన్నారో వారిని కళ్యాణ దూరం శాసనసభ స్థానానికి అభ్యర్థిగా పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది అరకు ఎస్టీ శ్రీమతి గొట్టేటి మాధవి ఈవిడి మా ఇప్పటివరకు పార్లమెంట్ సభ్యులు అరకు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు రేపు జరిగే శాసనసభలో అరకు ఎస్టీ స్థానం నుంచి ఆమెను అభ్యర్థిగా పార్టీ నిర్ణయించిందని తమ తెలియజేస్తున్నాం పాడేరి ఎస్టీ మత్స్యరాజ విశ్వేశ్వరరాజు ఈయన ఒక న్యాయ న్యాయవాది ఆయన ఆ న్యాయవాదిని విశ్వేశ్వరరాజుని అక్కడ పాడేరు ఎస్టీ స్థానానికి ఆయన శాసనసభ అభ్యర్థిగా మా పార్టీ తరఫున నియమించడం జరిగింది విజయవాడ సెంట్రల్ విజయవాడ సెంట్రల్ అని ప్రస్తుతం మాజీ మాజీ మంత్రిగా చేసి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసరావుని విజయవాడ సెంట్రల్కి అభ్యర్థిగా నియమించడం జరిగింది అలాగే విజయవాడ ఫెస్ట్కి షేక్ ఆసిఫ్ షేక్ ఆసిఫ్ ఇప్పుడు మైనారిటీ కార్పొరేషను మా చైర్మన్గా ఉన్న షేక్ ఆసిఫ్ని ఇంతకుముందు ఇన్ఛార్జ్ కూడా ఉండేవారు ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగిన విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాము అందరూ కూడా ఇవాళ పార్టీ తీసుకున్న నిర్ణయం అవుతారు మార్చి మార్పులు చేసినా చేసిన అందరినీ గెలిపే ధ్యేయంగా ప్రజాసేవ ధ్యేయంగా ఆలోచన చేస్తూ చేస్తు చేసిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎవరైతే ఇందులో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని పార్టీ ఇంకా కార్యక్రమాలకి లేదు ఇంకా అవసరమైన బోల్డని పార్టీలో వచ్చే అధికారం అనేది వచ్చిన తర్వాత పార్టీలో బోల్డే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవకాశాలకి వాళ్ళందరినీ వినియోగించుకుంటామనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం మొన్న పదకొండు చేశాం కదమ్మా ఇప్పుడు ఇరవై ఏడు చేశాం కదా ఇరవై లేకపోతే మళ్ళీ రామ్ మీ దగ్గరికి ఉంటే మళ్ళీ మే దగ్గరికి వస్తాం పార్టీ ఇరవై ఆఖరి వరకు కూడా పార్టీ గెలిపే జయంగా నూట డెబ్బై ఐదు స్థానంలో గెలిపే జయంగా ఆఖరి వరకు కూడా ఈ ఈ ప్రక్రియ జరుపుతూనే ఉంటుంది ఎవరు చేస్తాం ఎవరు చేయదా ఏంటనేది ఎప్పుడనేది దీనికి లేదు నూట డెబ్బై ఐదు స్థానంలో గెలిపే జయంగా

మా పార్టీ తాలూకా నిర్ణయం మాత్రం ఎవరు వచ్చినప్పటికీ కూడా ఎవరు చేసినప్పుడు కూడా వారి తరఫు గుణగణాలు పార్టీలో ఉన్న వాళ్ళకి బ్రదర్లో ఉన్న ప్రాము ఉన్న ఎలివేషను దాంతోపాటు మా పార్టీ పట్ల మా నాయకుడి పట్ల నా అంకిత భావం అన్ని బెరేజ్ వేసుకుని నిర్ణయాలు తీసుకుంటాం ఇప్పుడు ఇప్పుడు విషయం ఏంటంటే నేను మంద పతకొండు పెట్టాం ఈరోజు ఇరవై ఏడు ఇవాళకి ఇది అంతా ధరణమే నేను డిస్కషన్ ఆ విషయం ఏదైతే మీరు అడుగుతున్నారో మేము మళ్ళీ వస్తాం మళ్ళీ ప్రస్తుతం పెడతాం అప్పుడు మనం మాట్లాడుతున్నారు కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మా సర్వేలు బాగున్నా కూడా మమ్మల్ని మారుస్తున్నారని చెప్పేసి అసంతృప్తి పెట్టారు మీ వాళ్ళ పోట్లబట్టు జగన్ జగంబేట ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారో దాన్ని మేము నిర్ణయం చేయట్లేదు లేకపోతే దాన్ని వ్యతిరేకించలేదు దానికి యాడ్వాస్గా మేము చెప్పట్లేదు పార్టీ తాలూకా నిర్ణయం పార్టీ ఆలోచన చేసి నూట డెబ్బై ఐదు స్థానాలు నిరుపేదంగా పనిచేస్తున్న నేపథ్యంలో వారి సేవలను కూడా ఉదయోగించుకుంటాము ఇంకొక రకంగా వారి సేవలు తీసుకుంటాము వాళ్ళకి కూడా ప్రాముఖ్యత ఇస్తాము వాళ్ళకి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా పార్టీ చూస్తుందనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను అంతే